ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేదు అయితే ఆమె తాజాగా పోలీసులతో వాగ్వాదానికి దిగిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఆమె వెళ్తున్న కారును పోలీసులు ఆపి తనిఖీ చేయాలి డిక్కీ ఓపెన్ చేయాలని కోరగా ఆమె అందుకు నిరాకరించారు అది పరువుకు సంబంధించిన మ్యాటర్ అని మీకు చెప్పిన అర్థం కాదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు పక్కన ఒక వ్యక్తి దాంతో రికార్డ్ చేయగా అతనిపై ఫైర్ అయ్యారు ఓకే మేడం మీరు తెలిసి ఎలక్షన్ కొట్టు పోతా మా ఇచ్చిన మా ప్రోటోకాల్ మాకు ఓపెన్ చేస్తే మేడం మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి ఎందుకో తెలుసుకోవాలా ఒప్ప ఓపెన్ చెప్పా తీసుకోండి ఓపెన్ చేయండి స్కీమ్ ఓపెన్ చేయమంటే అటీ చూస్తాను మేడం ప్లీజ్ స్కీ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి ఇది పరుగుకి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద ట్రాన్స్ఫర్ మేడం ప్లీజ్ డిక్ ఓపెన్ చేసి మా మేము చేసుకుంటాం ఆర్ యు రికార్డింగ్ రికార్డింగ్